అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో రాహుకాల దీపం గురించి అడుగుతున్నారు కదా, అది ఇంట్లో వెలిగించచ్చా, వెలిగిస్తే ఎటువంటి ప్లేస్లో వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఏ ఏ రోజుల్లో వెలిగించుకోవచ్చు, అసలు ముందుగా మనం రోజు కూడా రాహుకాలం అనే టైమింగ్స్ క్యాలెండర్లో ఎలా చూసుకోవాలి అది కూడా నేను షేర్ చేసేస్తాను. దాన్ని బట్టి మీరే ఆ టైమింగ్స్ చూసుకొని రోజు వెలిగించాలనుకుంటే ఆ టైమింగ్స్లో మీరు ఈజీగా వెలిగించుకోవచ్చు. ఎలా వెలిగించాలి అనేది, తర్వాత వీటిని ఏం చేయాలి, పూజ ఎలా చేయాలి నేను వీడియోలో షేర్ చేస్తాను. మరి ఈ వీడియో నచ్చితే కనుక ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది కూడా మీరు లైక్ చేయడం ద్వారా. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రాహుకాల దీపం, దీనిని నిమ్మకాయ దీపం అని కూడా అంటూ ఉంటారు. అయితే జీ మనకి జాతకాల్లో ఏదైనా దోషాలు ఉన్నాయి, రాహుకేతు సమస్యలు ఉన్నాయి, కుజ దోషాలు ఉన్నాయి, ఇటువంటివన్నీ తొలగిపోవాలి అని అంటే రాహుకాల దీపం పెట్టమని చెప్తూ ఉంటారు. మరి ఎక్కువగా అమ్మవారి శక్తి ఆరాధన చేసే అమ్మవారు అంటే శక్తి ఆరాధనకు మనము దుర్గాదేవిని, అలాగే కాళికాదేవిని, పోలమాంబ అమ్మవారు, నూకాలమ్మ అమ్మవారు, ఇలా గ్రామ దేవతల గుళ్ళల్లోనూ ఈ రాహుకాల దీపాన్ని ఎక్కువగా పెడుతుంటారు. అంటే అమ్మవారు శక్తి రూపంలో ఉన్నట్టు, అంటే శాంతమూర్తిగా ఉండే లక్ష్మీదేవి గుళ్ళో కానీ లలితమ్మవారి గుళ్ళో ఇలా కాకుండా ఇలా నూకాలమ్మ గుడి, గ్రామ దేవతలు, కనకదుర్గ అమ్మవారి గుడి, ఇలాంటి దేవాలయాల్లో ఎక్కువగా రాహుకాల దీపాన్ని పెడుతుంటారు. మళ్ళీ నేను చూసింది ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర కూడా ఈ నిమ్మకాయ దీపం అనేది పెడుతూ ఉంటారు. ఈ రాహుకేతు దోషాలు అనేవి పోయి వివాహ సమస్యలతో బాధపడుతున్నవారు, సంతాన సమస్యలతో బాధపడుతున్నవారు అవి తొలగిపోవడం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర కూడా ఇలా నిమ్మకాయ దీపం అనేది వెలిగించుకుంటూ ఉంటారు. అయితే మనము నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా, ఈ నిమ్మకాయలు తెచ్చుకున్న తర్వాత ఒక్కసారి బయట నుంచి తెస్తాం కాబట్టి పసుపు నీళ్ళలో శుద్ధి చేసుకోండి. పసుపు నీళ్ళలో కడిగిన తర్వాత వీటిని కొయ్యండి. కోసిన తర్వాత అయితే వీటిలోంచి జ్యూస్ అనేది, ఆ నిమ్మకాయ రసం అనేది పిండేస్తాం కదా, అది ఏం చేయాలంటే మీరు నిరభ్యంతరంగా ఇంట్లో వాడుకోవచ్చు. మనం తినే పదార్థాన్ని ఏది కూడా భగవంతుడు మనకిచ్చిన ప్రసాదం, దాన్ని ఏది కూడా వేస్ట్ చేసుకోవద్దు. అందులో ఈ నిమ్మకాయ దీపం పెట్టిన తర్వాత శక్తి కలిగి ఉంటుంది, కానీ విడిగా ఆ నిమ్మకాయలు మామూలువే కాబట్టి మీరు ఆ రసాన్ని కూడా ఇంట్లో దేనికైనా అవసరమైతే వాడుకోవచ్చు. ఆ తర్వాత నిమ్మకాయ రసం అంతా తీసేసిన తర్వాత డొప్పల్ని ఇలా తిరగ తిప్పండి. ఆ తిరగ తిప్పేటప్పుడు కొంచెం నెమ్మదిగా తిప్పండి. ఒక్కసారి అవి బ్రేక్ అయిపోతూ ఉంటాయి. బ్రేక్ అయిపోతే మనకి నూనె కారిపోయి దీపం వెలిగించడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నిమ్మ డొప్పల్ని సరిగ్గా తిప్పండి. తిప్పిన తర్వాత ఆ నిమ్మరసం తాలూకు తడి మన చేతి తగులుతూ ఉంటుంది కదా, దీపం వెలగదు కాబట్టి ఒకసారి పొడి క్లాత్తో నీట్గా అవన్నీ కూడా తుడిచేసుకోండి. తుడిచేసుకున్న తర్వాత వాటికి గంధం బొట్లు పెట్టండి. ఇక నిమ్మ దీపం అనేది మనం దీపం వెలిగిస్తున్నాం కదా, సో ఒత్తిగా డైరెక్ట్గా అలా వెలిగించేయం కాబట్టి గంధం బొట్లు పెడతాము. ఆ తర్వాత ఇలా ఒక ఇస్త్రీ అనేది తీసుకోండి. తీసుకొని దీంట్లో పద్మముగ్గు అనేది వేసండి. పసుపు రాసి మనకి న్యాచురల్గా ఉండే విస్తరాకులు ఉంటాయి కదా, ఇదివరకు కుట్టేవాళ్ళు, అటువంటి విస్తరాకు దొరికినా పర్లేదు, లేదా ఇటువంటి విస్తరాకైనా పర్లేదు.
మీరు ఈ విస్తరాకు మీద పద్మ ముగ్గు వేసి, పసుపు రాసి పద్మ ముగ్గు వేసి నిండుగా అలంకరణ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం వెలిగిస్తున్న దీపపు ప్రమిదలు ఎలా అయితే మనం అలంకరణ చేసుకుంటామో ఆ దీపాలు నిమ్మ దీపాలు దీంట్లో పెడుతున్నాం కనుక ఇది కూడా పవిత్రంగా భావిస్తూ మనము బియ్య పిండితోనూ అలాగే కుంకుమతోనూ ఈ విధంగా బొట్లు అనేవి పెట్టుకోవాలి. మరి ఈ దేవి నవరాత్రిలో ఈ దీపాన్ని వెలిగించాలి అని అంటే కనుక మరి మనం టైమింగ్స్ అనేవి తెలియాలి కదా, అవి కూడా ఇక్కడ నేను షేర్ చేస్తాను. ఇప్పుడు ఈ మంత్ సెప్టెంబర్ చూసుకుంటే మనకి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్గా చూపించేస్తున్నాను. ఇరవై రెండు మనకి రేపటి నుంచి మనకి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమితో దసరాలు స్టార్ట్ కదా. రాహుకాలం ఆదివారం అయితే సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరింటి వరకు, అది ఏ రోజైనా ఏ ఆదివారమైనా ఈ మంత్లో. అలాగే సోమవారం ఉదయం అయితే ఏడున్నర నుంచి తొమ్మిదింటి వరకు, మంగళవారం అయితే మధ్యాహ్నం మూడింటి నుంచి నాలుగున్నర వరకు, బుధవారం అయితే మధ్యాహ్నం పన్నెండింటి నుంచి ఒకటిన్నర వరకు, అలాగే గురువారం అయితే ఒకటిన్నర నుంచి మధ్యాహ్నం మూడింటి వరకు, శుక్రవారం అయితే ఉదయం పదిన్నర నుంచి పన్నెండింటి వరకు, శనివారం అయితే ఉదయం తొమ్మిదింటి నుంచి పదిన్నర వరకు. ఇవి అనమాట రాహుకాలం టైమింగ్స్. మనం ఎవరిని అడగక్కర్లేదు, మనకి క్యాలెండర్లోనే డీటెయిల్గా రాసి ఉంటుంది. ఈ నెలలో వచ్చే ఏ సోమవారమైనా అవే టైమింగ్స్, అలాగే ఏ గురువారమైనా అవే టైమింగ్స్. కాబట్టి టైం అనేది మారదు. మీరు ఒకవేళ ఈ నవరాత్రుల్లో చేసుకోవాలి అనుకుంటే రేపు మొదటి రోజు సోమవారం, సోమవారం ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిదింటి వరకు కూడా ఉంది, అంటే ఉదయమే వెలిగించుకోవాలి. అదే మంగళవారం ఈ నవరాత్రుల్లో దేవీ నవరాత్రులు రెండో రోజు అనుకోండి, మధ్యాహ్నం మూడింటి నుంచి నాలుగున్నర దాకా. ఇలాగా మీరు ఏ రోజు వెలిగించాలనుకుంటే ఆ రోజు టైమింగ్స్ మనకి క్యాల ప్రతి క్యాండల్లో ఇలానే రాసి ఉంటుంది. లేకపోతే ఈ వీడియోలో ఈ క్యాండల్లో చూపించారు కదా, ఆ టైమింగ్స్ నోట్ చేసి పెట్టుకోండి. అంతేకాకుండా ఒకవేళ మీరు దేవీ నవరాత్రుల్లో రోజు వెలిగించుకోవాలి ఈ పదకొండు రోజులు అనుకుంటే పదకొండు రోజుల్లో వరుసగా చూసుకుంటూ సోమవారం ఏ టైమింగ్ వెలిగించుకోవాలి, మంగళవారం ఏ రోజున ఏ టైమింగ్స్లో వెలిగించుకోవాలని చూసుకుని ఆ రోజు అలా చేసుకోండి. అయితే సహజంగా ఇది ఇందాక చెప్పుకున్నట్టుగా అమ్మవారి దేవాలయాల్లో ఎక్కువగా నిమ్మ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు, ఈ రాహుకాల దీపాన్ని. మరి ఒకవేళ రోజు దే దేవాలయానికి వెళ్ళడానికి అవ్వదండి, ఇంట్లో వెలిగించుకోవచ్చా అంటే ఇంట్లో బయట తులసమ్మ దగ్గర వెలిగించుకోవచ్చు. తులసి కుండిని కూడా నిండుగా అలంకరణ చేసి ఇక్కడ కూడా చిన్న ముగ్గైన పెట్టుకుని, ఇంతదే పెట్టాలని లేదు, చిన్న పద్మ ముగ్గైనా వేసుకొని అలంకరణ చేసి ఇందాక మనం సిద్ధంగా ఉంచుకున్న ఈ అరి విస్తరాకైతే ఉంది కదా, ఆ విస్తరాకు కానీ మీరు అరిటాకు కానీ పెట్టుకోవచ్చు. విస్తరాకైనా పెట్టి ఈ విధంగా అలంకరణ చేసుకున్న విస్తరాకును పెట్టి దీంట్లో పసుపు గౌరిని పెడతాము, పసుపు వినాయకుడిని పెడతాము. ఎందుకంటే ముందుగా అక్కడ అమ్మవారి, మరి మన దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దేవాలయంలో చేయట్లేదు కదా, కాబట్టి మన ఇంట్లోనే అమ్మవారిని పసుపు అమ్మవారిగా భావిస్తూ ఈ విధంగా పసుపు వినాయకుడిని పసుపు అమ్మవారిని పెట్టుకోవాలి. అయితే మీకు సందేహం రావచ్చు, వినాయకుడిని తులసి కోట దగ్గర పెట్టి పూజ చేయొచ్చు అంటే తులసి కోట తులసి చెట్టు దగ్గర పెట్టట్లేదు మనం. ఏ పూజ చేసినా గణపతికి తొలి పూజ చేయాలి కాబట్టి ఇక ఆ ప్రదేశం అంతా ఇప్పుడు మనం చేయబోయే పూజా ప్రదేశం కాబట్టి ముందు వైపుగా పసుపు వినాయకుడిని పెట్టుకొని ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని స్వామికి దండం పెట్టుకొని ఆ తర్వాత పసుపు అమ్మవారిని పెట్టుకున్నాం కదా, అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకోవాలి. మీరు ఏ దేవిగా భావిస్తే, ఇప్పుడు దేవీ నవరాత్రులు కాబట్టి దుర్గాదేవిగా భావించారనుకోండి, అమ్మవారి అష్టోత్తరం చదువుకోండి. ఒకవేళ మీరు ఏ పోలమాంబ అమ్మవారో లేకపోతే మీ గ్రామ దేవతో మీ ఇంటి కులదేవతో అనుకుంటున్నారనుకోండి, వారి అష్టోత్తరం చదువుకోండి, వారి నామస్మరణ చేయండి. ఇలా అమ్మవారికి పూజ చేసుకునే ముందు ప్రత్యేకంగా పెట్టుకున్న ఈ నిమ్మ దీపాలే కాకుండా ముందు మామూలు దీపారాధన కూడా రెండు చిన్న కుందుల్లో చేసుకోండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయలో ఈ దీపాన్ని వెలిగించండి. దేవీ నవరాత్రులు అయితే మీరు వేయగలిగితే ఎర్రటి ఒత్తులైనా వేయండి, లేదంటే మనకు పువ్వు ఒత్తులు ఉంటాయి కదా, అవైతే చిన్నవిగా పడతాయి అనమాట దీంట్లో, లేదా ఎర్రటి ఒత్తులు ఉంటే కనుక వేసుకోండి. వేసుకొని దీపారాధన చేసి ఆ దీపాల దగ్గర కూడా పువ్వు పెట్టండి, లేదంటే కనుక ఎర్రటి పూలు లేదంటే ఎర్రటి అక్షింతలు కూడా ఆ నిమ్మ దీపం దగ్గర వేసి నమస్కారం చేసుకొని మీరు ఈ రాహుకాల దీపం రోజు ఆ టైమింగ్స్లో ఈ విధంగా పూజ ఇంట్లోనే చేసుకోవచ్చు తులసి కోట దగ్గర. ఒకవేళ మీకు తులసి కోట ఇంట్లో లేదండి అంటే కనుక బాల్కనీస్ కన్నా అలా ఆరు బయట ఉంటుంది కదా, ఆరు బయట అలా పెట్టుకోండి, పర్లేదు. అక్కడ ఏంటంటే మీకు తులసి కోట ఒకవేళ ఇంట్లో ఆనవాయితీ లేక పెట్టుకోకపోయినా, అందుకని ఈ పసుపు గౌరీని పసుపు వినాయకుడిని పెట్టుకున్నాం కనుక మీరు అక్కడే చిన్న చిన్న ముద్దలు చేసుకోండి. అక్కడే ఇలా తమలపాకు పెట్టి తులసి కోట లేకపోయినా కూడా ఆరు బయట ఇలా బాల్కనీస్లో కానీ చేసుకోవచ్చు. అయితే మీ కోరిక ఏదైతే ఉందో, ఏ దోషమైతే ఉందని అనుకుంటున్నారో మీ జాతకాల్లో తెలిస్తే కనుక అది తొలగిపోవాలని కోరుకోండి. కుజ దోషం ఉన్నా, రాహుకేతు దోషాలున్నా కూడా, ఏదైనా శని బాధలున్నా ఇవన్నీ కూడా తొలగిపోవాలని నమస్కారం చేసుకోండి. ఏదైతే సంకల్పం అనుకుంటున్నారో అది అమ్మవారికి వినాయకుడికి కూడా నమస్కారం చేసి చెప్పుకొని ఇలా బెల్లం ముక్క ఏదైనా నైవేద్యం పెట్టచ్చు. మీరు ఈ దీపాల్లో మీకు తెలిసిందే, నిమ్మ దీపాలంటే ఎక్కువ సైజు ఉండవు కాబట్టి కొంచెం మాత్రమే నూనె పడుతుంది. మనం పూజ చేసుకునేంత కాసేపు వెలుగుతుంటే చాలు, ఆ కొంచెం నూనె వడ్డిస్తూ ఉండండి, సరిపోతుంది. ఆ తర్వాత ఒక తాంబూలం పెట్టండి. రోజు చేసుకునే వారైతే కనుక మీరు తొమ్మిది దీపాలు ఈ విధంగా వెలిగించవచ్చు రాహుకాల దీపం దేవి నవరాత్రుల్లో. లేదంటే కనుక ఐదు దీపాలు వెలిగించుకోవచ్చు, ఏడు దీపాలు వెలిగించుకోవచ్చు. అంటే ఇప్పుడు ఏడు దీపాలు అనుకోండి, మూడు నిమ్మకాయలు కోసిన తర్వాత ఇంకో నిమ్మకాయలు కూడా హాఫ్ అనమాట. మొత్తంగా నిమ్మకాయని హాఫ్ కట్ చేస్తే రెండు రెండు అవుతాయి కదా, అలా మూడు నిమ్మకాయలు మూడు రెండు ఆరు, ఒక నిమ్మకాయలో సగం, ఏడు దీపాలు అలా కూడా వెలిగించుకోవచ్చు. లేదంటే మీరు తొమ్మిది దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. రాహుకాల టైమింగ్స్ ఏవైతే క్యాలెండర్లో ఉన్నాయో అవి చూసుకొని ఇలా వెలిగించుకుంటూ ఉండండి. కొంతమంది పదహారు రోజులు కూడా వరుసగా చేస్తారు. ఇది దేవి నవరాత్రిలోనే కాదు, విడిగా కూడా చేస్తారు. దేవి నవరాత్రుల్లో కూడా మీరు చేసుకోవచ్చు. ముఖ్యంగా వచ్చేసి పదహారు రోజులు కొంతమంది వరుసగా చేస్తూ ఉంటారు, ఏదైనా ఒక కోరిక అనుకొని చేస్తూ ఉంటారు. లేదా పదహారు శుక్రవారాలు చేసే వాళ్ళు ఉంటారు, లేదా పదహారు మంగళవారాలు చేస్తూ ఉంటారు, లేదా పదహారు ఆదివారాలు కానీ అలా కూడా చేసుకోవచ్చు. ఆదివారం ఏ టైం అయితే వచ్చిందో చూసుకొని క్యాలెండర్లో ఆ ఆదివారం చేసుకోవటం, లేదా మంగళ శుక్రవారాలు చేయాలనుకుంటే ఆ టైమింగ్స్ వేసుకొని చూసుకో చూసుకొని చేసుకోవటం. ఇలా పాటిస్తూ రాహుకాల దీపాన్ని పాటించిన తర్వాత దీపాలన్నీ కొండెక్కిపోతాయి కదా. పసుపు వినాయకుడిని రోజు చేసేవారైతే కనుక ఆ పసుపు వినాయకుడిని పసుపు గౌరమ్మని కూడా మీరు రోజు చిన్న చిన్న ముద్దలు చేసుకోండి. అవి వాటర్లో కలిపేసి పచ్చని చెట్టు మొదట్లో పోసేయచ్చు. మీరు ఈ ప్లేట్ పరంగా కూడా ఆ నిమ్మకాయలు కొండెక్కిపోతాయి కదా దీపాలన్నీ కూడా, అవి కొండెక్కంగానే ఆ విస్తరి విస్తరి కూడా ఎవరు తొక్కని చోటైతే వేసేసి రండి. ఒకవేళ మీరు దేవాలయాల్లో వెలిగించుకుంటే, ఈ రాహుకాలం టైమింగ్స్లో మేము దేవాలయానికి వెళ్ళగలము, అక్కడ వెలిగించుకుంటాము అని అంటే మీరు దీపాలు పెట్టేసి పూజ అంతా అయ్యి ఏదైనా నైవేద్యం పెట్టేసిన తర్వాత ఆ దీపాలు వెలుగుతున్నా పర్లేదు, గుళ్ళో ఒక చోట ఎవ్వరు తొక్కకుండా దీపాలు కదా కొంచెం దూరంగా పెట్టేసి రమ్మంటారు. గుళ్ళో కూడా అలా చెప్తూ ఉంటారు. అలా మీరు పెట్టేసి రావచ్చు. అయితే అమ్మవారి ఎదురుగానే వెలిగిస్తే ఫలితం ఉంటుందని అస్సలు అనుకోవద్దు. ఆ గుడి అని అంటే ఇక అమ్మవారి గుడి అంటే ఆ ప్రాంగణం మొత్తం కూడా పవిత్రమైంది. ఆ గుడి మొత్తంలో ఏ ప్లేస్లో అయినా మీరు వెలిగించుకోవచ్చు. ఈ విధంగా రాహుకాల దీపం గుళ్ళో పెట్టి రావచ్చు. ఇంట్లో అయితే ఈ విధంగా చేయండి. రాహుకాలం పెట్టి రోజు తలస్నానాన్ని ఆచరించండి. ఇవి మరి చేసిన రోజు ఇలాంటివి చేసిన రోజు నాన్ వెజ్ లాంటివి తినకుండా ఉండండి. చక్కగా మీ కోరిక అమ్మవారి ముందుంచి మీ శక్తి మేరకు చేసుకోండి. ఇది రాహుకాల దీపం గురించి చెప్పండి. దేవీ నవరాత్రుల టైమింగ్స్ అడిగారు, నేను క్యాలెండర్లో చూపించాను కాబట్టి ఏ రోజు వెలిగించాలనుకున్నారో ఆ రోజు టైమింగ్స్ అయితే మీ క్యాలెండర్లో తెలిస్తే, లేదా నేను ఇచ్చిన దాంట్లో చిన్న స్క్రీన్ షాట్ తీసుకునైనా పక్కన పెట్టుకోండి. ఇదండి రాహుకాల దీపం గురించి. ఈ దేవీ నవరాత్రుల్లో వెలిగించాలి అనుకుంటే మనకి సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు దసరా మొత్తం పండగ కదా. ఈ పదకొండు రోజులు ఈసారి చేసుకోబోతున్నాం రెండు వేల ఇరవై ఐదులో. మీరు కావాలంటే చేసుకోండి, ఈ దీపాన్ని వెలిగించుకోండి. ఇన్ఫర్మేషన్ అయితే లైక్ చేయండి. ఆల్రెడీ దేవీ నవరాత్రి మొదటి రోజు పూజా విధానాన్ని నేను షేర్ చేస్తున్నాను. రేపే కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఎలా చేయాలి, ఎలా పెట్టుకోవాలి అమ్మవారి పీఠాన్ని అనేది చూపించాను, ఒకసారి చెక్ చేయండి. కుమారి పూజ కూడా చూపించానండి. ఆల్రెడీ కుమారి పూజ ఎలా చేసుకోవాలి, అఖండ దీపం ఎలా వెలిగించాలి, ఇలా ముఖ్యమైన వీడియోలు షేర్ చేస్తున్నాను. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ఆ వీడియోస్ చెక్ చేయండి. ఈ వీడియో గురించి ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.